Guppedantha Manasu serial end అవ్వడానికి ప్రధాన కారణం బిగ్ బాస్ అనే విషయం అయితే మనకు తెలుస్తుంది. అయితే మనకి తెలుగులో సీజన్ 8 ప్రారంభమవుతూ ఉండగా కన్నడలో అయితే సీజన్ 11 ప్రారంభమవుతూ ఉంది. అయితే రిషి సార్ కన్నడలో కాకుండా తెలుగుకు వెళ్ళే ఛాన్స్ ఎందుకు లేదు? ఎందుకంటే రిషి సార్కి తెలుగులో చాలా చాలా క్రేజే ఉంది. కన్నడ భాష నటుడే అయినప్పటికీ గుప్పెడంత మనసు సీరియల్తో ఆయనకి ఎంత క్రేజ్ వచ్చిందో మనందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా ప్రేక్షకులకు కూడా రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ అంటే చాలా చాలా ఇష్టం. ఆయన తెలుగులో కనుక బిగ్ బాస్కి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఆయనే ఫైనల్ విన్నర్ అయ్యే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉందన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ తెలుగుకు వెళ్లకుండా కన్నడ భాషకే వెళ్ళడానికి కారణం ఏంటి? ఒకవేళ ఏ భాషా నటులు ఆ భాషలో బిగ్ బాస్కే వెళ్ళాలని రూల్స్ ఏమైనా ఉండుంటాయా అన్నది కాస్త డౌట్గానే ఉంది. కానీ నిజానికి తెలుగులో రిషి సార్ కనుక వెళ్ళినట్లయితే మాత్రం ఆ క్రేజ్ మామూలుగా ఉండదు. బిగ్ బాస్ జరుగుతున్నంతసేపు కూడా ఎవ్రీడే రిషి సార్ని చూస్తూ ప్రేక్షకులు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే సీరియల్ అయిపోయినా ఎవ్రీడే బిగ్ బాస్లో ఆయన కనిపిస్తారు కాబట్టి. అలా కాకపోయినా ఇప్పుడు కన్నడ బిగ్ బాస్ సీజన్కి వెళ్ళినా పర్వాలేదు, కన్నడ ఛానల్లో రిషి సార్ని ఎవ్రీడే చూస్తూ ఉండొచ్చు. అంతేకాదు మనం కూడా ఓట్ చేయొచ్చు, ఏ భాష అన్నట్లయినా సరే, కన్నడ సంబంధించిందైనా పర్వాలేదు, అక్కడున్న కంటెస్టెంట్స్కి కూడా మనం ఓట్ చేసే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కాబట్టి తెలుగైనా కన్నడ అయినా రిషి సార్ ఎక్కడున్నా సరే ఆయన ఓట్ చేసి టాప్ 1గా నిలబెట్టే ఛాన్స్ మనకే ఇచ్చారు టీవీ వాళ్ళైతే. సో ఆయన ఏ బిగ్ బాస్కి వెళ్తున్నారన్న దానిపై ఇంకా క్లారిటీ లేదు. కన్నడానా తెలుగు అనే విషయం కూడా ఇంకా క్లారిటీ లేదు. అదే తెలుగులో కనుక రిషి సార్ వస్తే మాత్రం ఇక టీఆర్పీ కూడా ఛానల్స్కి మామూలుగా ఉండదన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే త్వరలోనే ఆయన ఏ బిగ్ బాస్కి వెళ్తున్నారన్న విషయం మనం కూడా తెలుసుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.